17 డివిజన్ పరిధిలోని ముత్తుకూరు రోడ్డు పక్కన ఉన్నటువంటి రోడ్డు మార్గం వ్యాపారస్తులు ఈరోజు కలెక్టర్ని కలిసి వారి సమస్యలను తెలియజేశారు. ముఖ్యంగా గత 10 సంవత్సరాల నుంచి నిరుపేదలు ఆ స్థలంలో అంగళ్లు పెట్టుకుని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవనోపాధి సాగిస్తున్నారు. అయితే ఈ అంగళ్ల వల్ల స్థానిక కార్పొరేటర్కి లాభం రాలేదని అక్రషంతో స్థానిక కార్పొరేటర్ పేనేటి సుధాకర్ మున్సిపల్ అధికారులకు జిల్లా కలెక్టర్కి పదే పదే అర్జీలను పెట్టి వారిని అక్కడ నుంచి తొలగించాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కార్పొరేటర్ అబద్ధాల అర్జీలతో పరిశీలించాలని రోడ్డు మార్జిన్ వ్యాపారస్తుల జీవితాలను కాపాడాలని అలాగే టమోటా వ్యాపారస్తులు మీద మున్సిపాలిటీ వారు అధికంగా చలానాలను విధిస్తూ తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులకు గురిచేస్తున్నారు. ఈ చర్యలను వెంటనే నిలుపుదల చేయకపోతే సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలియజేశారు.
ఆ జెండాల వల్ల మీకేం ప్రాబ్లం లేదు, అది ఎందుకు తీయమంటున్నారు? అది కాదు, అదే మీరు చెప్పారు, మీరు విన్నాం అంతవరకు ఓకే. జెండాలు తీసేసేయండి, మీరు వెళ్ళిపో, అది కరెక్ట్ కాదు. జెండాలు ఉంటాయిలేండి, జెండాలు ఉంటాయిలేండి.
17వ division Apollo centre CPM party శాఖ కార్యదర్శి నేను నజీర్ అనే నేను ఈ చిరు వ్యాపారస్తుల సంఘం నుంచి మాట్లాడడానికి కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చాం. విషయం ఏంటంటే దాదాపుగా 10 సంవత్సరాల నుంచి అక్కడ ఇల్లు కోల్పోయినటువంటి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళు బతుకు తెరువు కోసం చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని వాళ్ళ జీవనోపాధిని వాళ్ళ బ్రతుకుని కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, చదువుల కోసం, వాళ్ళ కుటుంబ అవసరాల కోసం, వాళ్ళ ఆరోగ్య అవసరాల కోసం అప్పులు చేసుకొని ఆ అప్పులు కట్టుకోలేక, ఇంటి బాడుగులు కట్టుకోలేక, పెరిగినటువంటి కరెంటు ఛార్జీలు కట్టుకోలేక ఈరోజు ఆ చిన్న చిన్న వ్యాపారాల మీదే ఆధారపడి ఆ వచ్చినటువంటి 50 రూపాయలు 100 రూపాయలతో వాళ్ళ జీవనోపాధిని గడుపుతున్నారు. అయితే ఈ మధ్యకాలంలో ఆ స్థలాల మీద, ఆ అంగళ్ళ మీద అధికారుల కన్నులు పడ్డాయి. ఎలా పడ్డాయి అంటే ఏ ప్రజల ఓట్ల చేత అయితే, ఏ ప్రజల చేత ఎన్నుకోబడ్డాడో ఆ డివిజన్ కార్పొరేటర్ పేనేటి సుధాకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఆయన ఎన్నికల్లో ఖర్చు పెట్టినటువంటి ధనం ఏదైతే ఉందో అంతకు మించి సంపాదించినప్పటికి కూడా ఆయనకి ఆర్థిక ఆశ సావక ఈ అంగళ్ళన్నీ కూడా తొలగించేసి ఇక్కడ ఆయన సంబంధించినటువంటి వాళ్ళకి షాపులు ఇచ్చుకుని అమ్ముకోవాలని చెప్పి దురుద్దేశంతో ఇక్కడ అధికారులను పంపించి అక్కడ ఉండేటువంటి ఆ చిరు వ్యాపారస్తులందరినీ కూడా అనేక దఫాలుగా అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళ మానసిక వాళ్ళ క్షోభని అనుభవించేటట్టు చేస్తూ ఉన్నారు. అక్కడే ఉదయం 4 గంటల నుంచి ఉదయం 7 గంటల దాకా టమోటో వ్యాపారస్తుల సంఘం వాళ్ళు టమోటో బండ్లు పెట్టుకొని రాత్రి అనక అర్ధరాత్రుల్లో వ్యాపారం చేస్తుంటారు. ఉదయం 8 గంటల కల్లా వాళ్ళ బండ్లన్నీ కూడా తొలగించేస్తుంటారు. వారి వల్ల ట్రాఫిక్కి కానీ అక్కడ ఉండేటువంటి ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ ఉంటే ఆ బండ్ల దగ్గర నుంచి డబ్బులు ఇవ్వలేదని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి అక్కడ ఉండడానికి లేదని వాళ్ళ మీద కూడా కక్షపూరితమైనటువంటి ఇది పెట్టుకొని వాళ్ళని అక్కడ ఉండకూడదని చెప్పి ఈ అధికారులు వాళ్ళని వారిస్తూ ఉన్నారు. ఇది ఈ మున్సిపల్ కార్మికుల అధికారుల దగ్గర నుంచి ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ వ్యవస్థ దగ్గర నుంచి ముందు పోతే గొయ్యి వెనకపోతే నుయ్యి అన్నట్టుగా అక్కడ వ్యాపారస్తులు బతకలేక చావలేక వాళ్ళ వ్యాపారాల్ని కొనసాగించుకోలేక ఈరోజు వాళ్ళు సతమతం అవుతూ ఉన్నారు. టమాటో వ్యాపారస్తులకైతే అధికారులు ఒకరోజు 500, ఒకరోజు 1000 రూపాయలు, ఒకరోజు 1500 రూపాయల లెక్కన ఒక్కొక్క బండికి పన్నుల రూపంలో వేసి వాళ్ళకు వచ్చేటువంటి ఆదాయం రాకపోయినా వాళ్ళ వ్యాపారాలని భగ్నం చేయడం కోసం అధికారులు చేసేటువంటి ఈ ప్రయత్నం ఎంతవరకు సబబు అని చెప్పి మేము సిపిఎం పార్టీగా అడుగుతున్నాం. కార్పొరేషన్ అధికారులు కమిషనర్ గారు అధికారులను పంపించి అక్కడ ఆ టమోటో బండ్లు పెట్టడానికి లేదు, చిరు వ్యాపారస్తులు అంగళ్ళు అక్కడ ఉండటానికి లేదు అని చెప్పి వాళ్ళకి నోటీసులు అంటించడం, వాళ్ళని అక్కడ నుంచి తొలగించమని చెప్పి చెప్పడం. అపోలో సెంటర్ నుంచి ముత్తుకూరు రోడ్డుకి వెళ్ళే కృష్ణాపట్నం కాలువను ఆనుకొని ఉండేటువంటి అంగళ్ళు ఆ హైవే దగ్గర దాకా దాదాపు 90 మంది వ్యాపారస్తులు చిన్న చిన్న బొంకులు పెట్టుకొని అక్కడ బతుకుతూ ఉన్నారు. వాళ్ళ జీవనోపాధిని కోల్పోవడానికి కారకులు అవుతున్నటువంటి వాళ్ళు ఈ అధికారులు. ఇది ఎంతవరకు సబబు అని చెప్పి మేము సిపిఎం పార్టీగా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. ఇలాగే ఇదే విధంగా అధికారులు కనుక ప్రజల మీద ఆ చిరు వ్యాపారస్తుల మీద దాడికి ప్రయత్నిస్తే రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తామని చెప్పి మేము 17వ డివిజన్ సిపిఎం పార్టీ నుంచి తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం. ఇవాళ 17 డివిజన్ పరిధిలో ఉన్నటువంటి రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులందరూ కూడా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఒక ఉద్దేశంతో రావడం జరిగింది. దానికి ప్రధాన కారణం గత 10 సంవత్సరాల నుంచి అక్కడ చిన్న చిన్న అంగళ్ళను ఏర్పాటు చేసుకుని జీవనోపాధి సాగిస్తూ ఉన్నారు. ఆ క్రమంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక 17 డివిజన్ కార్పొరేటర్ పేనేటి సుధా అనే అతను అనేక సార్లు కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, ఇతర అధికారులందరికీ కూడా అనేక మందికి అర్జీలు ఇచ్చాడు. ఏమని, ఈ అంగళ్ళ వల్ల ప్రజలకి తీవ్రమైన విఘాతం కలుగుతుంది, దీనివల్ల చాలామంది నష్టపోతున్నారు, కాబట్టి ఈ అంగళ్ళని వెంటనే ఎత్తియాలని చెప్పేసి చెప్పారు. మేము ఒక సందర్భంలో తెలియజేసాం, ఇక్కడ బక్క చిక్కిన వాళ్ళు, రెక్కాడితే డొక్కాడినటువంటి వాళ్ళు అనేక మంది నిరుపేదలు జీవనోపాధి సాగిస్తూ ఉంటే మీకు వచ్చినటువంటి నష్టమే ఉంది. ఒకవేళ ప్రభుత్వం కనుక రోడ్డు ఎక్స్టెన్షన్ చేయాలనే ఆలోచన కనుక వస్తే ఆ ఆలోచనకు తగ్గట్టుగా వాళ్ళకి సహకరించి అక్కడి నుంచి వెళ్ళిపోతామని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. కానీ ఆర్థిక లాభాపేక్షతో ఆలోచించినటువంటి కార్పొరేటర్ అక్కడ నుంచి ఏ రకమైనటువంటి వసూలు రావడం లేదనే ఒక దురుద్దేశంతో పనిగట్టుకొని కక్షపూరితంగా అక్కడ ఉన్నటువంటి నిరుపేదలకి పొట్టగొట్టాలని చూస్తున్నాడు కార్పొరేటర్ సుధాకర్. ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం, పేదల పక్షాన ఎర్రజెండా ఎప్పుడు ఉంటుంది. ఆ ఎర్రజెండా నీడలో ఉన్నటువంటి నిరుపేదల కుటుంబాలకు ఏమైనా సరే సమస్య కనుక వస్తే మేము దేనికైనా సిద్ధపడతామనే ఒక హెచ్చరికను కూడా తెలియజేస్తున్నాము. కార్పొరేషన్ అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, సార్ మీరు వచ్చి గమనించండి, చూడండి, రోడ్డుకి ఎంతో దూరాన వాళ్ళు జీవనోపాధి సాగించుకుంటున్నారు. మీరు ఇబ్బంది, మీ యొక్క అబ్జెక్షన్ చెప్పండి, మా యొక్క రిక్వెస్ట్ మేము చెప్తాము. మీ అబ్జెక్షన్ ఏదైతే ఉందో మీకు ఇబ్బంది లేకుండా మేము సర్దిద్దుకుంటామని చెప్పి కూడా మేము గతంలో కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. అలాగే టమాటా వ్యాపారస్తులు తెల్లవారుజామున 3 గంటలకు వస్తారు, 6, 6:30 కల్లా వాళ్ళు ఖాళీ చేసుకుని వెళ్ళిపోతారు. అక్కడ కూడా లాభాపేక్ష ఆలోచించినటువంటి కార్పొరేట్.